Welcome to G R Vidhata special story. iBomma Ravi Telugu రాష్ట్రాల్లో ప్రస్తుత సంచలన పేరు. అసలు రవి చేసింది కరెక్టా తప్ప? జనాల నుండి ఠాగూర్ సినిమా లెవెల్లో ఆదరణ వస్తుంది. కరెక్టే, మనకి సినిమా ఫ్రీగా ఇచ్చాడు, సామాన్య మానవుడికి ఖర్చు తగ్గించాడు. కానీ ఏ విధంగా ఒకరి కష్టాన్ని దొంగలించి మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనకు ఒక వస్తువు కావాలి, నీ అవసరాన్ని బట్టి నువ్వు కొనుక్కుంటావు, కానీ దొంగలించావు కదా. నీకు అవసరం ఉంటుందని ఆ షాప్ అతను వస్తువు అమ్ముతాడు. కొనడం కొనకపోవడం నీ ఇష్టం, కానీ ఫ్రీగా రావాలని అవసరం లేకపోయినా వస్తువుని దొంగలించావు కదా. సినిమా కూడా అంతే, ఒక రకంగా బిజినెస్సే. వాళ్ళు ప్యాషన్తో ఎంతో డబ్బు పెట్టి సినిమా తీసి మార్కెట్లో పెడతారు. మనకి ఇష్టమైతే కొనుక్కొని చూడాలి, లేదా మానేయాలి. కానీ ఫ్రీగా రవి లాంటి వాళ్ళు చూపిస్తున్నారని దొంగతనంగా చూస్తే మనం వస్తువుని దొంగలించినట్టే కదా. పైగా సినిమా ఎవరు తీయమన్నారు అని అడుగుతున్నారు. మరి మీరు వాళ్ళ సినిమాని ఫ్రీగా చూడమని ఎవరు చెప్పారు? సరే, రేట్స్ పెంచారు, ఎలా చూడాలని అంటున్నారు. ప్రతి సంవత్సరం ఏ రేట్స్ పెరగట్లేదు? బియ్యం, పప్పులు, బట్టలు, కూరగాయలు, స్థలాలు, ఇలా అన్ని రేట్లు పెరుగుతూనే ఉన్నాయి కదా. రేట్లు పెరిగాయని వాటిని కొనకుండా ఉంటున్నామా? వాటిని కూడా దొంగతనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. సినిమా కూడా ఒక వస్తువు లాంటిదే. దయచేసి చులకనగా చూడకండి. మన లైఫ్లో సినిమా ఒక భాగం. మనకి బాధ వచ్చినా సంతోషం వచ్చినా సినిమానే. మన జీవితం సినిమాతో తెలియకుండా ప్రయాణం చేస్తుంది. సినిమా మనకెంతో నేర్పిస్తుంది, మనల్ని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది. పాత రోజుల్లో మన తాతలు నానమ్మలు ఎంతో ఇష్టంతో ఐదు పైసలు, పది పైసలు పావలా పెట్టి సినిమాకి వెళ్ళి ఎంతో ఆనందం పొందేవారు. మనం కూడా చిన్నతనంలో థియేటర్లో చూసిన సినిమాలు ఎంతో గుర్తున్నాయి. వాస్తవానికి అప్పుడు పావలా కానీ పది రూపాయలు, యాభై రూపాయల టికెట్ ధర ఎక్కువే. కానీ ఇష్టంగా వెళ్ళి థియేటర్లో చూసి ఆనందించేవాళ్ళం. కానీ ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయ్యాక సినిమా మన దగ్గరికి వచ్చి చులకనైంది. టీవీలు, ల్యాప్టాప్లు, మొబైల్ వచ్చాక సినిమా చూడటం ఈజీ అయిపోయింది. కరోనా వచ్చాక ఓటీటీలకి మనల్ని అలవాటు చేసిన సినిమా వాళ్ళు ఐబొమ్మ రవి లాంటి వాళ్ళకి అవకాశంగా మారి మనం సినిమా ఫ్రీగా చూడటంలో మునిగిపోయాం. కానీ మీరు గమనించని పెద్ద విషయం ఏంటంటే రవి వల్ల ఎంతోమంది ప్రాణాలు, డబ్బులు కోల్పోయారు. రవి దగ్గర ఉన్న యాభై లక్షల మంది డేటాని బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి అమ్మి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి తన యూజర్స్ని బెట్టింగ్ యాప్స్కి అలవాటు చేశాడు.
ఎంతోమంది అమాయకులు ఆ మాయలో పడి అప్పుల పాలయ్యి ఆత్మహత్య చేసుకున్నారు. అలానే మన డేటాని సైబర్ నేరగాళ్ళకి అమ్మాడు. ఎంతోమంది ఫేక్ బ్యాంక్ కాల్స్కి మోసపోయి వాళ్ళ డబ్బుని పోగొట్టుకున్నారు. ఈ విషయం మీకు తెలుసా? సో రవిని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేరస్తులే. ఒకసారి ఆలోచించండి. రవి లాంటి వాళ్ళు వాళ్ళకు ఉపయోగం లేనిది ఏమీ చెయ్యరు. వాళ్ళ అవసరం కోసం మనల్ని పావుల్లా వాడుకుంటారు. సినిమా అయినా ఏదైనా మనకి ఫ్రీగా వస్తుంది కదా అని ఏమీ ఆలోచించకుండా ఉంటే రేపటి రోజున బలయ్యేది మనమే. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. సినిమాని సినిమాలా చూడండి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బట్టి సినిమా వాళ్ళు కూడా ప్రజలకి ఎలా దగ్గర కావాలని ప్రణాళికలు చేస్తున్నారు. వాటిని సపోర్ట్ చేయండి. సినిమాని బతికించండి. సినిమా మీద ఆధారపడే జీవితాలని కాపాడండి.